హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో అక్షయ తృతీయ రోజు పొరపాటున కూడా ఈ వస్తువులు కొనకూడదు, అవేంటో తెలుసుకుందాం. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసేవాళ్ళు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అక్షయ తృతీయ పొరపాటున కూడా ఈ పనులు చేయకండి. ఈ సంవత్సరం అక్షయ తృతీయ మే 10 వైశాఖ మాసం శుక్లపక్షం తృతీయ తిథి నాడు వస్తుంది. ఈ శుభ సందర్భంలో ప్రజలు తమ సంపదను పెంచుకోవడానికి బంగారం, వెండి, అనేక ఇతర విలువైన వస్తువులను తరచుగా కొనుగోలు చేస్తూ ఉంటారు కదా. పద్మపురాణం ప్రకారం ఈ రోజు చేసే పనులన్నీ ఫలిస్తాయని, వాటి ఫలాలు ఎప్పటికీ తగ్గవని విష్ణువు నారద మునితో చెప్పాడట. ప్రజలు తమ ఇంటి శ్రేయస్సు, సంపదను పెంపొందించుకోవడానికి ఈ రోజున అనేక చర్యలు తీసుకుంటారు. అయితే ఈ రోజున లక్ష్మీదేవికి ఆమె ఇష్టపడని కొన్ని కార్యకలాపాలకు దూరంగా ఉండడం చాలా ముఖ్యం. ఇది ఆర్థిక సమస్యలకు కూడా దారితీయవచ్చు. అక్షయ తృతీయ నాడు ఎలాంటి వాటికి దూరంగా ఉండాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అక్షయ తృతీయ నాడు ఎలాంటి కార్యకలాపాలకి దూరంగా ఉండాలి, ఎలాంటి వాటిని మనం కొనకూడదు అంటే, అక్షయ తృతీయ శుభ సందర్భంగా బంగారు కొనుగోలు చేసే సాంప్రదాయం ఉంది. అయితే ఈ రోజున ఎట్టి పరిస్థితిలోనూ ప్లాస్టిక్, అల్యూమినియం, స్టీల్ పాత్రలు లేదా వస్తువులను మాత్రం కొనుగోలు చేయటం మానుకోవాలి. ఎందుకంటే ఈ వస్తువులను రాహువు ప్రభావితం చేస్తారని నమ్ముతారు. కొనుగోలు చేస్తే ప్రతికూలత, పేదరికం ఇంట్లోకి వస్తాయి. ఈ పవిత్రమైన రోజున జాగ్రత్తగా ఉండడం, తెలియకుండా కూడా అలాంటి వాటిని కొనకుండా ఉండడం చాలా ముఖ్యం. ఎవ్వరికీ కూడా డబ్బు అప్పుగా ఇవ్వొద్దు. సాంప్రదాయ ఆచారాల ప్రకారం అక్షయ తృతీయ రోజున ఎవరికైనా డబ్బు ఇవ్వడం లేదా రుణం ఇవ్వడం అశుభమని భావిస్తారు. అలా చేయడం వల్ల ఇంటి శ్రేయస్సు, సంపద మరొకరికి వెళుతుందని నమ్ముతారు. బంగారం, డబ్బును జాగ్రత్తగా చూసుకోండి. అక్షయ తృతీయ రోజున బంగారం లేదా బంగారు ఆభరణాలను పోగొట్టుకోవటం అనేది ఒక చెడు శకునంగా పరిగణిస్తారు. ఇది డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. మత విశ్వాసాల ప్రకారం అక్షయ తృతీయ నాడు ఎలాంటి ఆర్థిక నష్టం జరిగినా అది అశుభంగానే పరిగణిస్తారు. అటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే ఈ రోజున జాగ్రత్తగా ఉండండి. అవసరమైన జాగ్రత్తలు తీసుకోండి. సాయంత్రం వేళ చీపురు పట్టవద్దు. హిందూ విశ్వాసాల ప్రకారం లక్ష్మీదేవి చీపురులో నివసిస్తుందని, భావిస్తారు. అదే సమయంలో సాయంత్రం తర్వాత ఇంటిని ఊడ్చివేయడం కూడా అశుభం. అటువంటి పరిస్థితిలో అక్షయ తృతీయ రోజున కూడా సాయంత్రం తర్వాత తుడుచుకోకండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కోపించి మీ ఇంటిని వదిలి వెళ్ళవచ్చు. అంతేకాకుండా సాయంత్రం పూట ఇంటి గుమ్మం మీద కూర్చోకూడదు. ఇంట్లో మురికిని ఉంచవద్దు. అక్షయ తృతీయ నాడు ఇంట్లో పరిశుభ్రత కాపాడుకోవడం అనేది చాలా ముఖ్యం. అందువల్ల పూజా స్థలం, ఇంట్లో డబ్బు నిల్వ ఉంచడం వంటివి పరిశుభ్రంగా ఉంచకూడదని, పరిశుభ్రంగా ఉంచాలని గుర్తుంచుకోండి. తల్లి లక్ష్మీ ధూళిని ఇష్టపడదు. సంపదకు దేవతైన లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ధూళి ఉన్న ఇంట్లోకి ప్రవేశించదు. ఈ రోజున శుభ్రం చేయకపోవడం వల్ల ఇంట్లోకి ప్రతికూలత, దురదృష్టం వస్తుంది. కావున ఈరోజు ఇంటిని, మీ పరిసరాలని శుభ్రంగా చేసుకోవాలని సూచిస్తున్నారు పండితులు. ఇక అక్షయ తృతీయ నాడు ఈ పనులు అసలు చేయకండి. దొంగతనం, అబద్ధం లేదా జూదం మొదలైన తప్పుడు పనులకు దూరంగా ఉండండి. ఇటువంటి చర్యలు చాలా కాలం పాటు మీ జీవితాన్ని ప్రభావితం చేసే ప్రతికూల ఫలితాలను ఇవ్వగలవు. కాబట్టి ఈ చర్యలకు దూరంగా ఉండాలని సూచించబడింది. కాబట్టి ఈ పవిత్రమైన రోజున మంచి పని చేయడం, సానుకూలతను వ్యాప్తి చేయడంపై దృష్టి పెట్టండి. మీరు మీ జీవితంలో శ్రేయస్సు, అదృష్టాన్ని ఆహ్వానించాలనుకుంటే ఈ విషయాలన్నిటినీ కూడా నివారించండి. ఇక అక్షయ తృతీయ రోజు మనము తినకూడని పదార్థాలు ఏమిటి అంటే మాంసం, మద్యం, వెల్లుల్లి, ఉల్లిపాయలు మొదలైన వాటిని అపవిత్రమైనవి లేదా తామసమైనవిగా పరిగణిస్తారు. కాబట్టి వీటిని మనము తినడం అనేది అక్షయ తృతీయ రోజు నివారిస్తే చాలా మంచిది. ప్రతికూల ఆలోచనలు, భావోద్వేగాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే అవి ప్రతికూల శక్తిని ఆకర్షించగలవు. సానుకూల శక్తి ప్రవాహానికి ఆటంకం కలిగిస్తాయి. అక్షయ తృతీయ రోజున శంఖం, కౌరి, శ్రీయంత్రం, కుబేర యంత్రం, గణేశుడు, శ్రీహరి, విష్ణువుతో ఫోటో గనక మనం ఇంటికి తెచ్చుకుంటే అక్షయ తృతీయ రోజు చాలా మంచిది. ఈరోజు స్త్రీలను అగౌరవపరచకుండా ఉండండి.
స్త్రీలు అంటే లక్ష్మీదేవితో సమానం కాబట్టి స్త్రీలను అగౌరవపరచకూడదు. ఇక అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవికి ఈ వస్తువులు సమర్పించకూడదు. అవేంటంటే, అక్షయ తృతీయ పూజా సమయంలో లక్ష్మీదేవికి తులసి ఆకులను సమర్పించడం అశుభం. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలు, ఇంటి శ్రేయస్సుకు ఆటంకాలు ఎదురవుతాయని నమ్మకం. కాబట్టి అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవికి తులసి ఆకులను సమర్పించొద్దు. మీ ఇంటి దగ్గర కానీ మీకు కానీ బిల్వపత్ర ఆకులు కనుక దొరికితే లక్ష్మీదేవికి సమర్పిస్తే ఈ రోజు మీకు ఎంతో శుభం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thanks for watching.